ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి నేను చెప్పబోయే ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఇప్పటి వరకు మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఎటువంటి ఫలితం లేక ఇబ్బంది పడి ఉండుంటారు. కానీ ఈ గురువుగారు అలా కాదండి. ఏ సమస్యకైనా సరే అంజన వేసి పరిష్కారం చూపిస్తారు. అది కూడా ఫోన్ ద్వారా 24 గంటల్లో పరిష్కారం లభిస్తుందండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారందరికీ కూడా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9908224144. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు మంచిగా పరిష్కారం చూపిస్తారండి. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవక శక్తి కలిగినటువంటి గురువుగారండి. మీరు నమ్మకంతో కాల్ చేసి మీ సమస్యలను పరిష్కరించుకుని ఆనందంగా సంతోషంగా ఉండండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం. బిడ్డ, నువ్వు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తికి నీ మీద ప్రేమ పుట్టిందమ్మా. నిన్ను వెతుక్కుంటూ వస్తారు. వారైతే నీ గురించి కళ్ళంటా నీళ్లు పెట్టుకుంటున్నారు. వారి తప్పైతే వారు తెలుసుకున్నారమ్మా. నీ గురించే ఆలోచిస్తున్నారు. నా మీద నమ్మకంతో ఏడుకొండల స్వామిని తాకు తల్లి అని అయితే మన బాబాగారు మన అందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఎలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ మనసులో ఉన్న వ్యక్తి ఇప్పుడైతే ప్రస్తుతం చాలా అంటే చాలా బాధలో ఉన్నారమ్మా. నీ నుండైతే నిన్ను వదిలేసి వెళ్ళిపోయారు. అది డబ్బు ఆశతో కానీ, డబ్బు సంపాదించాలని కానీ, కొన్ని కారణాల వల్ల ఆ వ్యక్తి అయితే మీ నుండి దూరంగా వెళ్ళిపోయారనమాట. తన చుట్టూ చాలా ఆప్షన్స్ ఉండటం వలన నీ ప్రేమను కాదు అని వెళ్ళిపోయారు. నిన్ను అర్థం చేసుకోకుండా నీ నుండి దూరం అయ్యారు. అయితే ఇప్పుడు ఆ వ్యక్తి చాలా అంటే చాలా బాధలో ఉన్నారమ్మా. ఇప్పుడైతే ఆ వ్యక్తి చుట్టూ కారణాలు ఏవైతే ఉన్నాయో అవేమీ కూడా ఇప్పుడు అవసరం లేదు. ఇప్పుడైతే ఆ వ్యక్తి నీవే కావాలి అన్న ఆశతో ఉన్నారమ్మా. ఇప్పటి వరకు ఆ వ్యక్తి చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశారు. తన చుట్టూ ఉన్న చెడు కర్మ ఏదైతే ఉందో అదంతా కూడా తొలగిపోయి మంచి కర్మ కలగాలి, మళ్ళీ నేను నా లైఫ్లోకి వెళ్ళాలి అంటే మీ జీవితంలోకి రావాలి అని వారు చాలా అంటే చాలా ఆలోచిస్తున్నారమ్మా. ఇవన్నీ కూడా నువ్వు ఇష్టపడే వ్యక్తిలో ఉండే ఆలోచనలు తల్లి.
ఆ వ్యక్తి దేనికోసమైతే వెళ్ళిపోయారో ఆ వ్యక్తికి అక్కడ ఏమాత్రమూ కూడా సంతోషం లేదు. నీ ప్రేమ ఎక్కువగా గుర్తుకు వస్తుందమ్మా. అలాగే నిన్ను కూడా ఎక్కువగా గుర్తు చేసుకుంటున్నారు. ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా నీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తున్నారు. ఇప్పుడైతే ఆ వ్యక్తి ఆలోచనలు, ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అంటే వెంటనే నీ దగ్గరికి రావాలి, తన ప్రేమను నీతో పంచుకోవాలి, నీకు సారీ చెప్పాలి అని ఇలా ఎన్నో రకాల ఆలోచనలతో అయితే ఉన్నారమ్మా. ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడైతే ఆ వ్యక్తి ఏమాత్రమూ కూడా సంతోషంగా లేరు బిడ్డ. ఏవో ఆప్షన్స్ చూసుకుని నీ నుండి అయితే వెళ్ళిపోయారు. ఆ ఆప్షన్ ఏదైనా కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, థర్డ్ పర్సన్ కావచ్చు, లేదంటే తన కెరియర్ గురించి కావచ్చు, మనీ పరంగా కావచ్చు, ఇలా ఏదైనా సరే ఆ వ్యక్తి అయితే వాటి కోసం నీ నుండి వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడైతే ఆ వ్యక్తి చుట్టూ ఎన్ని ఆప్షన్స్ ఉన్నా నువ్వు మాత్రమే గుర్తుకు వస్తున్నావమ్మా. ఇప్పుడైతే ఆ వ్యక్తి చాలా టైం వృధా చేశారు. చాలా బాధపడుతున్నారమ్మా. నా పర్సన్ నన్ను ఎంతగానో ఇష్టపడ్డా తన ప్రేమను నేను ఏమాత్రం కూడా అర్థం చేసుకోకుండా ఇలా బయటికి వచ్చేసాను అని అయితే చాలా అంటే చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు అసలు ఆ వ్యక్తి ఎలా ఉన్నారు, నా గురించి ఆలోచిస్తున్నారో లేదో అని నువ్వు అనుకుంటున్నావు కదమ్మా. ఖచ్చితంగా ఆ వ్యక్తి అయితే నీ గురించే ఆలోచిస్తున్నారమ్మా. ఎంతో ప్రేమను నీకు తిరిగి ఇవ్వాలి అనుకుంటున్నారు. వారి తప్పేమిటో తెలుసుకున్నారు. అలా వచ్చిన ఆ వ్యక్తితోటి నువ్వు ఆ రోజు అలా అన్నారు, ఎలా చేశారు అని మాటలతో బాధ పెట్టకుండా అతని యొక్క తప్పు ఏదైతే ఉందో దానిని నువ్వు అర్థం చేసుకుని ఆ వ్యక్తిని ప్రేమతోటి ఆహ్వానించమ్మా. ఆ వ్యక్తి దూరమయ్యారు అని ఇన్నాళ్ళు కూడా నువ్వు ఎంతో బాధపడ్డావు కదమ్మా. నీ కళ్ళంటా వచ్చే కన్నీరు నేను మరీ మరీ చూశానమ్మా. అందుకే నీ తండ్రిగా చెబుతున్నాను. అందుకే ఆ వ్యక్తి నీ దగ్గరికి వచ్చినప్పుడు అర్థం చేసుకో. ఎంతో దూరం నుంచి అన్నీ వదులుకుని నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు ఎంతగానో అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని ప్రేమతోటి వారిని నీ జీవితంలోకి ఆహ్వానించు. ఆ వ్యక్తి నీ జీవితంలో అడుగు పెట్టగానే నువ్వు ఊహించని ఆనందం, సంతోషం పొందుతావు తల్లి. అలాగే గొప్ప శుభవార్త వింటావమ్మా. నీ సాయి తండ్రి చెప్పేది నిజం తల్లి. నువ్వు కోరుకున్నట్లుగానే ఆ వ్యక్తితోటి నీ జీవితం ముడిపడబోతుందమ్మా. నువ్వు కోరుకున్న జీవితం నీ సొంతమవుతుందమ్మా. కాబట్టి ఆ వ్యక్తి నిన్ను అపార్థం చేసుకుని వెళ్ళిపోయినా సరే వారు నువ్వేమిటో, నీ ప్రేమేమిటో, నీ మంచి మనసేమిటో ఇవన్నీ కూడా తెలుసుకుని మళ్ళీ నీ వద్దకు వచ్చారు కనుక ప్రేమతో ఆ వ్యక్తిని ఆహ్వానించమ్మా. వారి రాకతో నీ జీవితమే మారిపోతుంది. ఎంతో సంతోషంగా మారబోతుంది. ఎన్నాళ్ళు నువ్వు పడిన బాధలు చాలమ్మా. ఇక నుంచైనా నువ్వు కోరుకున్న వ్యక్తితోటి ఆనందంగా సంతోషంగా గడుపు. ఇక నుంచైనా నీ కుటుంబంతో, నీ పిల్లలతోటి, నీకు ఇష్టమైన వారితోటి ఆనందంగా సంతోషంగా గడపాలి తల్లి. ఇన్నాళ్ళుగా ఎంతో బాధపడ్డావు కదమ్మా, ఎంతో వేదన చెందావు కదా.
నీ మనసు చాలా వికలమైపోయింది. నేను ప్రేమించిన వారు దూరమైపోయారు బాబా. ఒంటరి దానిని అయిపోయాను, ఒంటరి వాడిని అయిపోయాను. ఇప్పుడు నా జీవితంలో ఏం చేయాలో అర్థం కావటం లేదు. నాకు బ్రతకాలి అని లేదు బాబా. ఇలా చాలా బాధపడ్డావమ్మా. ఈ క్షణం నుండి ఆ బాధంతా కూడా నీకు దూరమైపోతుంది తల్లి. జీవితంలో శుభవార్తలకి శుభగడియలకి ఆహ్వానం పలుకు తల్లి. ఆ వ్యక్తి రాకతో నీ జీవితమే మారిపోతుంది. చూడమ్మా, నీకొక మాట చెబుతున్నాను. నీ సాయి తండ్రి నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాడమ్మా. నువ్వు చేసే పనిలో నా ఆశీర్వాదం ఉంటుంది. నీకు వచ్చే ఆటంకాలను నీ నుండి దూరం చేసే బాధ్యత నాదమ్మా. నీకు మంచి జీవితము, మంచి భవిష్యత్తు ఇవ్వటమే నా లక్ష్యం. నీకున్న సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి. నీ సాయి తండ్రికి ఏ సమయంలో ఏది అందించాలో బాగా తెలుసు. నువ్వు పడిన కష్టాన్ని, బాధని, కన్నీటిని అన్నీ కూడా నీ సాయి తండ్రి చూస్తూనే ఉన్నాడమ్మా. నీకు ఎప్పుడు ఏది కావాలో నీ బాబా తండ్రిని నేను అందిస్తూనే ఉంటానమ్మా. నీకు ఎప్పుడూ తోడుగా రక్షణగా ఉంటాను. నువ్వు ధైర్యాన్ని కోల్పోతున్నావమ్మా. నువ్వు ధైర్యాన్ని, నమ్మకాన్ని కోల్పోవద్దు. నీ ధైర్యమే నిన్ను అనుకున్న లక్ష్యాన్ని చేరుస్తుందమ్మా. ఏ సమయానికి ఏమి జరుగుతుందో ఎవరూ కూడా ఊహించలేరు కదా. ఈ అవకాశాన్ని అసలు వృధా చేసుకోవద్దు. నీ సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా సుదీర్ఘమైన ప్రయాణం చేస్తే సాధించలేనిది ఏదీ ఉండదమ్మా. అలాంటి అవకాశాలు నీ జీవితంలోకి రాబోతున్నాయి. అనుకోని అద్భుతాలు జరగబోతున్నాయమ్మా. అలాగే నీ మనసులో చిన్న అనుమానం ఉందమ్మా. నువ్వు ఇష్టపడిన వ్యక్తి తల్లిదండ్రులు మీ వివాహానికి ఒప్పుకుంటారా లేదా అని చాలా ఆందోళన చెందుతున్నావు కదమ్మా. నువ్వు అనుకున్నట్టుగా ఏమీ లేదు. వారిలో కూడా మంచి మార్పు తీసుకువచ్చాను. ఎందుకంటే తమ బిడ్డలు బాధపడుతూ ఉంటే ఏ తల్లి తండ్రులు కూడా చూస్తూ ఊరుకోరు కదమ్మా. అందుకనే ఆ వ్యక్తి నీ మనసు తెలుసుకుని స్వయంగా నీ వద్దకు వచ్చేలా చేస్తున్నానమ్మా. వారి తల్లి తండ్రుల మనసు మారింది. మీ వివాహానికి ఒప్పుకున్నారమ్మా. మీరిద్దరూ కలిసి వివాహం చేసుకోవాలి అని, మీరిద్దరూ సంతోషంగా ఉండాలి అని, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, పిల్లా పాపలతో నిండు నూరేళ్ళు మీ ఇద్దరూ సంతోషంగా ఉండాలి అని నా ఆశీర్వాదం మీకు అందిస్తున్నానమ్మా. ఆ ఏడుకొండల స్వామి ఆశీర్వాదం మీకు ఎల్లవేళలా ఉంటుంది. భయాన్ని దిగుల్ని వదిలేసి ఆనందంగా సంతోషంగా ఉండు. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.